Amit Shah. Cabinet మీటింగ్లో కూడా చూడండి, మోదీ గారు లేనప్పుడు పెహల్గామ్ అటాక్ జరిగిన రోజు cabinet meeting emergency, it was Rajnath Singh who handled. Correct, senior most ఆయన నేషనల్ లెవెల్లో చూస్తే. కానీ గో టు మ్యాన్ అంటాం మన ఇంగ్లీష్లో. మీరు మనం ఒక కంపెనీ ఎండి చైర్మన్ ఉన్నప్పుడు సీఈఓని ఎందుకు అపాయింట్ చేస్తారంటే, నేను రోజు కంపెనీ చూడలేను, రోజు వచ్చి మీటింగ్లలో కూర్చొని నేను, as a CEO you are responsible. రేపు మిమ్మల్ని అడుగుతాం, సేల్స్ కాలేదా, ఏదైనా ఆపరేషన్ ప్రాబ్లమ్స్ ఉందా, ప్రొడక్టివిటీ పడిపోయిందా, మీ దగ్గర మిమ్మల్ని అడుగుతాం. Amit Shah is that CEO. ఆయన అక్కడ కూర్చొని దేశంలో ఎక్కడే జరిగినా కానీ మోదీ గారి కోసం మాట్లాడడం పార్లమెంట్లో కూడా అమిత్ షా గారు చూసుకుంటారు. మీరు చూస్తుంటారు మన ఆపరేషన్ సింధూర్ డిబేట్లో కూడా Point by point rebuttal.
Last concluding statement ఇవన్నీ కూడా.
Modi గారు మాట్లాడినప్పుడు ఒక ఓవరాల్ పిక్చర్ మంచి మంచి ఎవరిని తిట్టకుండా కట్టకుండా <laughs> మాట్లాడతారు, because he has to do that, is the prime minister. కానీ అమిత్ షా గారు అట్లా కాదు, ఛాలెంజ్ చేస్తారు రాహుల్ గాంధీని, ఛాలెంజ్ చేస్తారు అఖిలేష్ యాదవ్ని. ఎందుకంటే ఆయనకు అగ్రెసివ్ కల్చర్ ఉంది ఒకటి. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఆయన్ని టార్చర్ చేసింది కాంగ్రెస్ వాళ్ళు, జైలుకి తీసుకెళ్ళి జైల్లో పడేస్తారు, సొరాబుద్దీన్ కేసులో కానీ మిగతా కేసులో కానీ, అక్కడ ఫాల్స్ ఎన్కౌంటర్ అది ఇది అని చెప్పేసి. కానీ అమిత్ షా గారు దాని నుంచి బయటపడ్డారు, కానీ మర్చిపోలేదు ఆయనతో ఏం జరిగింది ఆ రోజని.
అవును. అవును.
సో డెఫినెట్గా he's become very efficient, super efficient. సరే, మనుషులు తప్పులు చేస్తారు, తప్పులు చేయరని చెప్పట్లేదు, లేకుంటే దేవుడైపోతాం కదా మనం కూడా.
అవును. అవును.
సో మనుషులు తప్పు చేస్తారు, but to learn from the mistakes is very important. And Amit Shah గారు I think as an understudy మీరు చూస్తే మోదీ గారికి నెక్స్ట్ ఎవరు వస్తారు, యోగి ఆదిత్యనాథ్ వస్తారా, మోదీ గారు వస్తారా, సారీ అమిత్ షా గారు వస్తారా, రాజ్నాథ్ సింగ్ వస్తారా, లేకుంటే ఇంకెవరన్నా వస్తారా, నితిన్ గడ్కరీ, అది అందరూ నడుస్తున్నాయి ఊహలు.
షా. నితిన్ గడ్కరీ వస్తారా?
కానీ మీరు చూస్తున్న ఏంటంటే ఒక టీంని సెటప్ చేశారు మోదీ గారు.
అవును. అవును.
Amit Shah is only one member of the team. మీరు చూడండి, పీయూష్ గోయల్ యుఎస్ నెగోసియేషన్లో యుఎస్ గవర్నమెంట్ ఇనిషియల్ స్టేజెస్లో ఈయన ఇంత టఫ్ నెగోషియేటర్ అని చెప్పి మోదీ గారికి ఒఫీషియల్గా అడిగారంట, ఈయన తీసి ఇంకెవరినైనా పెట్టండి పీయూష్ గోయల్ని, మాకు ఇంత డీల్ చేయలేకపోతున్నాను, చాలా టఫ్గా మాట్లాడుతున్నారు. మోదీ గారు అన్నారు, no, he is my commerce minister, he will deal with the negotiation. Nirmala Sitharaman మీద వచ్చిన ఆరోపణలు కోవిడ్ తర్వాత మన అందరికీ తెలుసు, ఎకానమీ గురించి కానీ మిగతా కానీ మన ఎంఎస్ఎంఈలో క్రైసిస్ కానివ్వండి, మిగతా అన్నింటిలో చాలా ఇన్కమ్ ట్యాక్స్ రిబేట్స్ మీద చాలా గొడవలు నడుస్తుంది. But Modi backed her. Today longest serving at least finance minister in the last so many years. Manmohan Singh గారి రికార్డ్ ఇంకా ఉందనుకోండి, కానీ క్రైసిస్ నుంచి బయటపడడం she showed very well.
అవును.
కానీ లీడర్షిప్ ఓవరాల్ మోదీ గారు, నితిన్ గడ్కరీ హైవేస్ మీద కానివ్వండి, మిగతా minister Rajnath Singh of course defence చాలా బాగా చూసుకుంటున్నారు ఆయన, there's no doubt about it. అట్లే మీరు ప్రతి మినిస్టర్, సీనియర్ మినిస్టర్స్ లెవెల్లో అందరికీ ఒక్కొక్క రెస్పాన్సిబిలిటీ ఇచ్చి ఆ రెస్పాన్సిబిలిటీని క్యాబినెట్ మీటింగ్లో అనలైజ్ చేసి 6 గంటలు 7 గంటలు నడుస్తుంది మోదీ గారి క్యాబినెట్ మీటింగ్.
రెగ్యులర్గా ఎవ్రీ వీక్ నడుస్తుంది, లేకుంటే మ్యాక్సిమం 10 రోజులు ఒకసారి మీటింగ్ ఉంటుంది. థ్రెడ్ బేర్ అనాలిసిస్ చేస్తారు. ఇక్కడే వస్తుంది పిక్చర్ రాజుగారు రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే మీరు మనందరు పనిచేస్తున్నప్పుడు కంపెనీలో మనకేమంటాం, రేపు ఏమైనా జరిగితే మేమంటే మాకు తెలియదు మార్కెట్ ఇట్లా అయింది నేనేం చేయాలంటారు. సారీ, మిమ్మల్ని దానికోసం పెట్టాం, మార్కెట్ కోసం మీరు హ్యాండిల్ చేయాల్సింది. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మా బాస్ ముందు ఉన్నప్పుడు మీడియా ఆర్గనైజేషన్ పనిచేస్తున్నప్పుడు ఆయన అంటుండే, మేము టార్గెట్ మీట్ కాలేదు సార్, అది మార్కెట్ బాగాలేదంటే దానికోసం మిమ్మల్ని పెట్టామా అంటాడు. మార్కెట్ బాగాలేదని మిమ్మల్ని పెట్టాం సేల్స్లో, లేకుంటే మీరు ఎందుకుంటారని అడిగారు. That is same question. Trouble ఉన్నప్పుడు హ్యాండిల్ చేయడానికి మిమ్మల్ని పెట్టాం, తర్వాత నాతను కాదు అని చెప్పి ఏడ్చుకుంటూ రాకూడదు. శివరాజ్ పాటిల్ చేసిన తప్పది, because ఆయన దగ్గర పవర్ లేకుండే. Power was always with Sonia Gandhi. A minister అయినా కానీ ఆయన పవర్ ఆయన దగ్గర లేదు, డిఫెన్స్ మినిస్టర్కి పవర్ లేదు. ఆంటోనీ అయితే మొత్తం డమ్మీగా ఉన్నారు ఆయన. సేమ్ విత్ చిదంబరం. చిదంబరం తెలుసు, ఆమెకు తెలుసు చిదంబరం వీక్నెస్, వాళ్ళ కొడుకు సింగపూర్లో కూర్చొని మనీ మ్యానిపులేషన్ చేస్తుండే ఆయన. సో వాడిని పట్టుకోవాలంటే చిదంబరాన్ని పట్టుకుంటే అయిపోతుంది. సో అక్కడ ఏమైపోయిందంటే మీరు చూస్తుంటుంది అప్పుడు జరిగిన స్కామ్లు, కామన్వెల్త్ స్కామ్ నుంచి, కోల్ స్కామ్ నుంచి, 2G నుంచి, ఆగస్టా వెస్ట్ అండ్ ఎన్ని స్కామ్లు ఉండే అప్పుడు. ఈ స్కామ్లన్నీ నడిపించడానికి మినిస్టర్లు చేశారు స్కామ్లన్నీ at the behest of somebody, and we know that who it is. So ఆ ట్యాకిల్ చేయడంలో మీరు చూడండి, ఇప్పుడు కూడా ఇన్ని 11 సంవత్సరాలు అయింది కదా రాజుగారు, amit shah గారి మీద ఒక్క ఆరోపణ వచ్చిందా చూడండి. మోదీ గారి మీద చేయలేరు, చెప్తుంటారు రాహుల్ గాంధీ రఫాలు అది ఇది అని చెప్పి ఏ ప్రూఫ్ లేకుండా. కానీ amit shah గారి మీద ఇవన్నీ చేశారు, ఆయన డబ్బులు సంపాదించారు, ఆయనకు అక్కర్లేదు, ఎందుకంటే he was from a stock broking community.
అయితే అచీవ్మెంట్స్ చాలా ఉన్నాయి సార్. ఆర్టికల్ 370 దగ్గర నుంచి ఇంటెలిజెన్స్ బ్యూరోని Efficiency కానివ్వండి, లేకపోతే ఎన్ఐఏ సక్సెస్ రేట్ కానివ్వండి, ఎన్ఎస్జి పెద్దగా అవసరమే పడలేదు, ఎఫ్సిఆర్ఏ కానివ్వండి కన్వర్షన్స్ విషయంలో, ఇవన్నీ కూడా అచీవ్మెంట్స్ ఆఫ్ amit shah గారు.
Correct.
బట్ ఛాలెంజెస్ చూసుకుంటే సార్.